ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ సిరీస్ పూర్తి కాకముందే బీసీసీఐ ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ముగ్గురు రిజర్వ్ ప్లేయర్లను జట్టు నుంచి విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది. యశ్ దయాల్, ముఖేష్ కుమార్, నవదీప్ సైనీలను జట్టు నుంచి రిలీజ్ చేయనుందని సమాచారం. ఈ ముగ్గురు పేసర్లు ట్రావెలింగ్ రిజర్వ్ ప్లేయర్లుగా ఎంపికయ్యారు. మొదట ముఖేష్ కుమార్, నవదీప్ సైనిని మాత్రమే రిజర్వ్ ప్లేయర్లుగా సెలెక్ట్ అయ్యారు. అయితే ఖలీల్ అహ్మద్ స్థానంలో యశ్ దయాల్ రిజర్వ్ ప్లేయర్గా జట్టుతో ఉన్నాడు. పెర్త్ టెస్టు సమయానికి నెట్స్లో ఖలీల్ అహ్మద్ 100% పూర్తి ఫిట్నెస్తో లేకపోవడంతో యశ్ దయాల్ను జట్టుతో కొనసాగించారు. కాగా ప్రస్తుతం జరుగుతున్న గబ్బా టెస్టును మినహాయిస్తే మరో రెండు టెస్టులు మాత్రమే ఉండడంతో ఈ ముగ్గురు రిజర్వ్ ప్లేయర్స్ను విడుదల చేయాలని బీసీసీఐ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో డిసెంబర్ 21 నుంచి మొదలు కానున్న విజయ్ హజారే ట్రోఫీలో యశ్ దయాల్, ముఖేష్ కుమార్, నవదీప్ సైని పాల్గొననున్నారు. కాగా మరికొన్ని రోజుల్లో ఈ ముగ్గురు ఆస్ట్రేలియాను విడిచి స్వదేశానికి తిరిగి రానున్నారు. భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా సిరీస్కు బీసీసీఐ ఐదుగురు ఫాస్ట్ బౌలర్లను ఎంపిక చేసింది. బుమ్రా, సిరాజ్, హర్షిత్ రాణా, ఆకాశ్దీప్, ప్రసిద్ కృష్ణలను సెలెక్ట్ చేసింది. తొలి రెండు టెస్టుల్లో బుమ్రా, సిరాజ్, రాణా బరిలోకి దిగారు. మూడో టెస్టులో రాణా స్థానంలో ఆకాశ్దీప్ వచ్చాడు. ఈ క్రమంలో మిగిలిన రెండు టెస్టులకు బ్యాకప్ సీమర్లు జట్టులో ఉండడంతో రిజర్వ్ ప్లేయర్లను బీసీసీఐ రిలీజ్ చేయాలని నిర్ణయించుకుంది.